పళ్ళు నాలుక ఈ రెండు కలిసి సహజీవనం చేస్తుంటాయి నోట్లో ఎప్పుడూ కలిసే ఉంటాయి ఒకనకొక నాడు నాలుక అడిగింది నేను రుచి ఒకటే చూస్తాను కానీ నిజానికి కఠినమైన పదార్థాలని పెడితే నేను రుచి చెప్పలేను ఓ పాలకాయలని చేస్తారు అవి నేను చప్పరించలేను కానీ మీరు పాపం కష్టపడి వాటిని నవిలి గుండ చేసి నా మీద పెడతారు నేను చక్కగా ఇంత రుచిగా ఉందని దాన్ని రుచి చూసి లోపలికి తోస్తూ ఉంటాను ఇలా ఇన్ని పెట్టారు ఓ నవిలి మీరు కాబట్టి మీరు నాకు ఎంతో ఉపకారం చేశారు మీతో కలిసి ఉన్నందుకు నాకు ఈ ప్రయోజనం వచ్చింది మీకు నేను ఏదైనా ఉపకారం చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి మీకు నేనేం ఉపకారం చేయగలను చెప్పండి మీరు ముప్పై రెండు మంది నేను ఒక్కదాన్ని ముప్పై రెండు మంది కలిసి నాకు ఒకదానికే ఉపకారం చేస్తున్నారు ఇన్నాళ్ళ నుంచి నేను ఒక్కదాన్ని మీ ముప్పై రెండు మందికి కూడా ఏదైనా ఉపకారం చేస్తాను ఏం చెయ్యమంటారని అడిగితే ఆ పళ్ళు అన్నాయి మాకు నువ్వు చెయ్యగలిగిన ఉపకారం ఒకటే మేము పెట్టినదంతా తిను చక్కగా పనికి మాలిన మాటలు మాత్రం మాట్లాడకు ఎందుకంటే నువ్వు పనికి మాలిన మాటలు మాట్లాడడం వల్ల ఊళ్ళో వాళ్ళు అంటున్నారు నీ పళ్ళు రాలగొడతానంటున్నారు మేం చేసిన తప్పే అంటు మాట్లాడింది నువ్వా రాలవలసింది మేమా సత్సంగం లేకపోతే వచ్చేటటువంటి వ్యతిరేక పరిణామం కూడా అలాగే ఉంటుంది